Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మే నెల అనేది మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని చూద్దాం. ఈ నెలలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పొచ్చు మీనరాశి వారికి మనం గమనించినట్లయితే. ఎందుకంటే మూడు గ్రహాల సంచారం జరుగుతున్నది. రాహు యొక్క సంచారం, గురుగ్రహ సంచారం, అదేవిధంగా కేతుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి బుధుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఫైనాన్షియల్ గా రొటేషన్ అనేది వార ప్రథమంలో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ధైర్యంతో ముందుకు వెళ్ళాలని చెప్పి భావిస్తారు. ఫైనాన్షియల్ గా కొన్ని కన్స్ట్రైంట్స్ అనేవి ఎక్కువ అవుతాయి. డబ్బు దాచిపెట్టాల్సినటువంటి పరిస్థితిలో డబ్బు గురించి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొన్ని కష్టాలు, నష్టాలు అనేవి ఎదురవుతుంటాయి. చేయని చేసినటువంటి తప్పుకి వాటిని పదింతలుగా చెప్పి మీకు ఉద్యోగంలో కొన్ని కష్టాలు గురి చేసేటువంటి వారు ఎక్కువగా అవుతూ ఉంటారు. వీటన్నిటికీ ఎలా దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి మానసిక చింత అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, భయాందోళనకు గురి చేసేటువంటి శని జన్మరాశిలో ఉంటాడు. జన్మరాశిలో ఉండేటువంటి శని కొంచెం ఒకటికి రెండు సార్లు రాత్రిపూట పడుకున్నప్పుడు పీడకలలు రావటం కానీ, లేని పక్షంలో ఎక్కువగా ఆందోళన కలిగించేటువంటి గ్రహంగానే చెప్తుంటాడు అనమాట. అంటే ఒక టెస్టింగ్ ప్లానెట్ లాగా చెప్పవచ్చు. అంటే ఈ యొక్క 2.5 సంవత్సరాలు జన్మరాశిలో ఉండేటువంటి శని కొంచెం టెస్ట్ చేస్తూ రిజల్ట్స్ని ఇస్తూ ఉంటాడు అనమాట. జన్మరాశిలో ఉండేటువంటి శని వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడే ప్రతి విషయంలోనూ కొంచెం కంట్రోల్డ్గా ఉండాలి అని చెప్పి ఎక్కువగా భావిస్తారు. దానికి తగిన విధంగానే కొన్ని జాగ్రత్తలు తీసుకుందాం అనుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఈ యొక్క వారం సానుకూలమైనటువంటి, ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. ఎందుకంటే బుధుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి కొంచెం అనుకూలమైనటువంటి ఫైనాన్షియల్ ఫ్లోని ఇస్తూ ఉంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి మే 14వ తారీఖున గురుగ్రహ సంచారం చతుర్థంలోకి మారబోతుంది. మరియు అదేవిధంగా వ్యయ స్థానంలోకి రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. ఈ యొక్క స్థితి ముఖ్యంగా కేతు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఒక మంచి పరిణామం ఏంటంటే కేతు షష్టమంలో అవుతున్నాడు, కొంచెం సుఖాన్ని కూడా ఇవ్వబోతున్నాడు అన్నమాట. సుఖాన్ని ఇవ్వబోతున్నాడు, ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు, శత్రువుల మీద విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కానీ జన్మరాశిలో ఉండేటువంటి శని యొక్క ప్రభావం మానసిక చింతనిస్తుంది. మరి వాటితో పాటు గురువు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా లేడు. ఎందుకంటే ఇక్కడ లోహమూర్తిగా మారబోతున్నాడు గురువు. మరియు అదేవిధంగా రాహువు కూడా వచ్చేటప్పటికి లోహమూర్తిగా మారబోతున్నాడు. లోహమూర్తిగా మారబోతున్నటువంటి గురువు రాహువులు ఇద్దరు ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి విశేషమైనటువంటి కొన్ని కష్ట నష్టాలు ఇచ్చే విధంగా ఉన్నాడు. ఆ కష్ట నష్టాలు ఏ విధంగా ఉంటాయి అంటే ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ స్థిరచరాస్తుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అమ్మకాల విషయంలోనూ రిలేషన్షిప్స్ విషయంలోనూ, అంటే ఎవరైతే బంధువులు కానీ స్నేహితులు కానీ కుటుంబంతో కానీ రిలేషన్షిప్స్ మాట మాట పెరిగి కోపతాపాలతో అవి తెంచుకునే విధంగా తెచ్చుకోవద్దు ఏదైనా సరే. మరియు అదేవిధంగా ఖర్చు విషయంలోనూ జాగ్రత్తగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బును దాచిపెట్టుకోవటం విషయంలోనూ జాగ్రత్త అనేది చాలా అవసరం. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, పడమర దిక్కు ప్రయాణ విషయంలోనూ, అన్వాంటెడ్ అనవసరమైనటువంటి మాటలతోనూ మిమ్మల్ని వేధించేటువంటి వారికి వీలైతే కొంచెం దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని వారితో పూర్తిగా తెగదెంపులు చేసుకోవద్దు. ఎందుకంటే ఈ యొక్క 2 సంవత్సరాలు సంవత్సరమే ఇలాగే ఉంటుంది. తదుపరి రాబోతున్నటువంటి పరాభవన సంవత్సరంలో మళ్ళీ ఈ రాశి వారికి మంచి శుభకారకమైనటువంటి గురువు యొక్క సంచారం, శని స్థితిలో కొంచెం మార్పు అనేది జరుగుతుంది. ఇలా మార్పు చేర్పు అనేది సమయానుకూలంగా మార్పు అనేది సహజం. కాబట్టి ఎవరితో అయినా సరే పూర్తిగా రిలేషన్షిప్ బ్రేక్ చేసుకోవద్దు. కొంచెం వారిని కొంచెం మీరు మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేసేటువంటి వారిని దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క సృష్టిలో ఎవరితో ఏ రోజు అవసరం వస్తుందో అనేది మనకి ఎవరికి తెలియదు కాబట్టి. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ, పునర్వివాహ సంబంధ ప్రయత్న విషయాల్లోనూ అంత సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరించట్లేదు. రాబోతున్నటువంటి మే 14వ తారీఖును కూడా తర్వాత నుండి కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం అనేది గోచరించట్లేదు. ఈ రాశి వారికి గురువు యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. విద్యార్థులు ముఖ్యంగా కొద్ది కష్టపడి చదవాలి. రాబోతున్నటువంటి సంవత్సరం అంత సానుకూలంగా ఉండే విధంగా లేదు. అంటే ఈ మే 14 నుండి అంటే బృహస్పత్యమానం అంటారు అనమాట. బృహస్పత్యమానం కూడా వచ్చేటప్పటికి గురువు యొక్క సంచారం నుంచి బృహస్పత్యమానంగా చెప్పడం జరుగుతుంది. ఇక బృహస్పత్యమాన రీత్యా వచ్చినప్పటికీ గురువు యొక్క శత్రుస్థానంలోకి గురువు యొక్క స్థానచలనం జరుగుతున్నది. కేతువు కూడా శత్రుస్థానంలోకి మూవ్ అవుతున్నాడు. రాహు యొక్క స్థితి సానుకూలంగా ఉంది. కాకపోతే ఇవి రాశి వారికి అంత సానుకూలమైనటువంటి స్థితిలో గురువు లేడు, రాహువు లేడు. దీని యొక్క ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి దుర్వ్యయం అనేది ఎక్కువగా ఉంటుంది. దుబారా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్స్ లో డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంటుంది. మరియు అదే విధంగా వచ్చేటప్పటికి ఎవరైనా వీరు తెలిసి తెలియనటువంటి వారికి డబ్బులు అప్పు ఇవ్వటం, వారి నుంచి మళ్ళీ రాబట్టుకోవటానికి నానా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఈ విషయాన్ని గమనించాలి. మరి అదేవిధంగా కొనేటువంటి గృహానికి, కొనేటువంటి ఏవైతే మీరు కొనాలనుకున్నటువంటి వారికి గృహం కానీ వాహనం కానీ వాటి యొక్క పత్రాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆ యొక్క పత్రాల విషయంలో ఆలోచించండి. అదేవిధంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైనటువంటి జాగ్రత్తలు అనేవన్నీ తీసుకొని ప్రయాణం చేయండి. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, విదేశాన ప్రయత్న విషయాల్లోనూ అనవసరమైనటువంటి కష్టాలకి లోనవ్వద్దు. మీ జాతకరీత్యా ప్రయాణంలో సానుకూలత ఉంది అని మీరు ఎవరినైనా ఒక మంచి జ్యోతిష్యుడిని సంప్రదించి దానికి పరిణామాలు ఎలా ఉండబోతాయి, ఒకవేళ మనం విదేశ అవకాశం వచ్చినా సరే అక్కడ వెళ్ళిన తర్వాత మన జాతకరీత్యా కొంచెమైనా సరే సస్టైనబిలిటీ ఉంటుందా ఉండదా, మనం ఉండగలుగుతామా లేకుంటే మళ్ళీ తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాతే ఆ యొక్క విషయంలో నిర్ణయం తీసుకోండి. మరి వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు ముఖ్యంగా స్టీల్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పుస్తకం ముద్రణ రంగంలో ఉండేటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్ని పనులు మధ్యలో ఆగిపోవటం, ముందుకు వెనక్కి జరగలేనటువంటి పరిస్థితి గోచరించే విధంగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల దుర్గాదేవిని పూజించండి, సింధూరాన్ని ధరించండి, మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, గురుగ్రహ మంత్రజపం చేయండి, మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. ఈ రాశిలో మరియు అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. స్వస్తి.